ఆలోచించి ప్రశ్న వేసుకోవాలి. జవాబు వేరు, ప్రశ్న వేరు. జవాబు చెప్పడం సులువే, ప్రశ్న వేసుకోవడం చాలా కష్టం అన్నమాట. హల్లెలూయా. ఎంత కష్టం అంటే తిరిగి లేచాడు అంటే యేసుప్రభు పడిపోయాడా అంటే లేదు. చనిపోయిన వాళ్ళు ఏమంటారు? మరణ పడక అంటే పడకేశాడు కానీ మరణాన్ని యాక్సెప్ట్ చేస్తారు దాన్ని. పడుకున్నవాడిని మరణం అనరు, నిద్రపోతున్నారు అంటారు. అమ్మ జాతకాలకి ఇచ్చండి, నేను ముగించేస్తాను. నిద్రపోతున్నారు అంటారు. అంటే నిద్రపోయినాడు పడుకుంటే మళ్ళీ పోతున్నాడు అంటారేటి? ఇది కూడా మనము ప్రశ్న వేసుకోవాలి. ఎందుకంటే తిన్నామా, ఉన్నామా, అయ్యిందా, వెళ్ళిందా, తెచ్చి కొట్టి పెట్టి అనేటువంటి భావనే మనిషిని ఏలుబడి చేస్తుంది తప్ప ఏ రోజు ఆలోచించేయం. దేవుని స్తోత్రం. తింటున్నాం, త్రాగుతున్నాం, సుఖిస్తున్నాం, ఆనందిస్తున్నాం. దేవుడిచ్చిన ఈ గాలి ఆహ్లాదంగా మనం స్వీకరించుకుంటున్నాం. కానీ ఏ రోజు కూడా థింక్ చేయం. అంటే మనం మనం ప్రశ్న వేసుకోం. హల్లెలూయా. తిరిగి లేచాడు, నిద్రపోయాడు, మరణ పడకలో ఉన్నాడు అనేటువంటి మాటను మనం చూస్తూ ఉంటాం. అయితే యేసు ప్రభు వారు ఇందాక చెప్పినట్లుగా తిరిగి లేచారు అంటే ఇంతకాలము గతకాలం ఎలాగైతే సజీవుడిగా ఉన్నాడో అలా మరలా తిరిగి వెళ్ళాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలోంచి ఒక మాట చదివి నేను ముందుకు వెళ్తాను. యోహాను శుభవార్త పదహారవ అధ్యాయము ఆరో వచనాన్ని ఒకసారి ధ్యానం చేసుకుందాం. యోహాను శుభవార్త పదహారవ అధ్యాయము మరి ఆరవ వచనం. నేను ఈ సంగతులు మీతో చెప్పు వలన మీ హృదయము దుఃఖముతో నిండి ఉన్నది. క్షమించండి. తర్వాత మార్కు సువార్త పదహారు అధ్యాయం ఆరో వచనం కూడా చదవండి. విన్న తర్వాత మనకి ఏం రావాలంటే దుఃఖము రావాలి. కానీ దుఃఖాన్ని దేవుడు నాట్యంగా మార్చి మన జీవితంలో ఏం చేశాడు? అందుకు అతడు కలవర పడకుడి, సిలువ వేయబడిన లేచి ఉన్నాడు. అందుకే మనం వెళ్ళేటప్పుడు సమాధి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏ పాట పాడతాం? లలలాలలాలలా. తర్వాత గీతం గీతం జయ జయ గీతం పాడుతావరా? దనో యేసురాజు హల్లెలూయా, యేసురాజు లేచెను హల్లెలూయని చెదము, గీతం గీతం.
రాజు లేచెను హల్లెలూయని హల్లెలూయా హల్లెలూయా. అదనమాట. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే మార్కు శుభవార్త పదహారు అధ్యాయం ఆరో వచనంలో ఏమని రాయబడింది? అందుకు అతడు కలవరపడకండి, సిలువ వేయబడిన ఆ హల్లెలూయా. ఇక్కడ రచయిత మార్కు గారు క్రీస్తు శకం యాభై అరవై సంవత్సరాల క్రితం మరి మార్కు సువార్త చేస్తున్నప్పుడు యేసు కోసము సంఘానికి రాశాడు. ఏమని రాశాడంటే కలవరపడకండి. దేవునికి స్తోత్రం. మన ఇంట్లో ఎవరైనా అనుకోకుండా నిద్రించినప్పుడు మనం ఏం చేస్తాం? కలవరపడతామా, ఆనందిస్తామా? ఆనందిస్తాం. అంటే కలవరపడేటువంటి పరిస్థితి మన జీవితంలో వచ్చిందంటే కారణం ఏంటంటే అది ఎవరితో చెప్పుకోలేనటువంటి బాధ. ఇక్కడ యేసుప్రభుని కొంతమంది వెతకడానికి వచ్చారు. యేసయ్య పునరుద్ధానుడై లేచి ఆయన నిజముగాను ఆయన సజీవుడుగాను లేచి ఉంటాడనేటువంటి మాటని విడిచిపెట్టి వారు ఏం చేశారంటే వారు అక్కడ కొన్ని విషయాలు చూసినట్లుగా మనం చూస్తే యాకోబు తల్లి అయిన మరియు సొలో సలోమే వచ్చి ఆయనకు పూజ చేయవలనని సుగంధ ద్రవ్యములు కొనుక్కునిరి. వెళ్ళాలనుకున్నారు. అప్పుడు ఐదు వచనం, అప్పుడు వారు సమాధులు ప్రవేశించి తెల్లని నిలువుటంగి ధరించుకుని ఉన్న ఒక పడుచువాడు కుడివైపున కూర్చుండుట చూచి ఆ మిగిల కలవరపడుడి. దేవునికి స్తోత్రం. కలవరపడడం అంటే బైబిల్లో చాలామంది మనకు కనపడతారు. ఏమండి, తొట్టులో పిండి అయిపోయిందని ఆవిడ ఏం చేసింది? తొట్టులో పిండి అయిపోయిందని ఇంకా ఈ పిండి అట్టు వేసుకుని మేము ఏం చేస్తాం? తినేసి చనిపోతాం. అంటే కలవరపడటమే కదా అమ్మ రాజరత్న గారు, కలవరపడటమే కదా. ఏంటి? పిండి అయిపోయింది. అలా ప్రతి మనిషి జీవితంలో కలవరం అనేటువంటిది ఉంటుంది. వారు ఆయన్ను ఉంచిన స్థలము చూడుడి. దేవుని స్తోత్రం. బాబు వైజాగ్ నుంచి వచ్చారు చూడండి, మమ్మల్ని చూడండి. ఏం చూడాలా? ఏం చూడాలంట? ఆ స్థలమును చూడండి అంట. అంటే ఇప్పుడు స్థలములో ఉండవలసిన వ్యక్తి లేడు. ఎవరైనా ప్రభువైనా యేసుక్రీస్తు ప్రభులు వారు సమాధులకు వెళ్ళి ఈరోజు మనం వెళ్ళామా లేదా? వెళ్ళామా లేదా? చాలామంది దుఃఖముతో ఉన్నారు, చాలామంది సంతోషంతో ఉన్నారు. ఇందాక సంఘ పెద్ద గారు ఎవరో అంటున్నారు, నవీన్ గారు ఎవరో, నవీన్ గారు రాలేదులేండి, పౌలు గారు అనుకుంటా, ఎవరో అన్నారు ఈ సంవత్సరం జనం చాలా బాగా ఎక్కడికి? సమాధుల దగ్గరికి. దేవునికి స్తోత్రం. అవి గారు కూడా వెళ్ళే ఉంటారు. అక్కడ ఇంకా పెద్ద సంఘం, ఇంచుమించు రెండు వేల సంఘం, మన మన బిడ్డ, సంఘ బిడ్డ అనుష.